Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజు అయితే ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న మన ఇంటికి కావాల్సిన కొన్ని కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకోటి ఏంటంటే నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది కూడా మీకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే వీడియో మధ్యలో అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. అంతేకాకుండా మీరు వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. చూసారు కదా, మన ఇంట్లో కబోర్డ్స్ కనుక సెల్ఫ్స్ కనుక తక్కువ ఉన్నాయనుకోండి, కిచెన్లో మనము సామాన్ పెట్టుకోవడానికి ఇలాంటి స్టాండ్ కనుక తీసుకుంటే మనకి చాలా బాగా యూస్ అవుతుంది. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఇప్పుడైతే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. ఇది చూసుకుంటే మనకు త్రీ టైప్ ఆఫ్స్లో మనకు ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. ఇంకా కిచెన్లో మనం గిన్నెలు పెట్టుకోవడానికి నార్మల్గా గిన్నెలు తోమిన వెంటనే ఏదో ఒక టబ్లో కానీ లేకపోతే స్టవ్ పక్కన కానీ పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా చూడండి ఇలాంటి బాక్స్ అయితే దొరుకుతుంది. ఈ బాక్స్ ఏంటంటే మనకి టూ సెల్ఫ్స్ అయితే ఉంటాయి, పైన కొంచెం చిన్నగా కింద కొంచెం పెద్దగా అయితే ఉంటుంది. ఈజీగా మనం ఏవైనా గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సైడ్ నుండి వచ్చేసి స్పూన్స్ నైఫ్స్ కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా డోర్ వేసుకొని పెట్టుకోవడం వల్ల డస్ట్ పడకుండా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ కూడా మనకి ఇప్పుడు అవైలబుల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ దీంట్లో ఇంకొక మోడల్ అయితే చూడండి, ఇది కూడా మనకి blue and white colour single స్టెప్లోనే ఉంటుంది. పైన వచ్చేసి మనం టిఫిన్ చేసుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ అనేటివి స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి మనకి బౌల్స్ ఉంటాయి కదా, బౌల్స్ కూడా మనం ఇట్లా పెట్టేసుకోవడానికి అయితే బాగుంటుంది. సైడ్స్కి ఒక చిన్న బాక్స్ ఉంటుంది, స్పూన్స్ నైఫ్స్ కానీ ఇంకేవైనా కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ కింద వాటర్ పోవడానికి కూడా చిన్న పైప్ లాంటిది అయితే ఒకటి అయితే ఉంటుంది. ఇంకా బట్టలు అనేటివి మనము ఎక్కువగా పెద్ద పెద్ద బెడ్షీట్స్ ఇంకా పెద్ద పెద్ద టవల్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బిగ్ సైజ్ బ్యాగ్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో మనకి ఎక్కువగా పడతాయి ఏవైనా పెద్ద పెద్ద బెడ్షీట్సే కానీ ఇంకా మనము స్వెటర్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకొని కనుక పెట్టుకున్నాం అనుకోండి, నిజంగా చూడడానికి చిన్న బాక్సే కానీ అండ్ చాలా ఎక్కువగా బట్టలు అయితే యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ కూడా మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. దీనికి టూ జిప్స్ అయితే ఉంటాయి, పైనుండి ఒక జిప్ ఉంటుంది, ఫ్రంట్ నుండి ఒక జిప్ అయితే ఉంటుంది. మనకి కావాల్సింది మనము ఓపెన్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే సూపర్ ఉంటుంది. ఇది యూజ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసుకోవచ్చు, వాష్ కూడా చేసుకొని రీయూస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అయితే ఈ స్టాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఒక స్పెషల్ ఉంది, అదేంటంటే ఇది సింగిల్ సింగిల్ పీసెస్గా మనం అయితే పర్చేస్ అయితే చేసుకోవాలి. అంటే మనకి ఎన్ని సెల్ఫ్స్ కావాలనుకుంటే అన్ని పీసెస్ అనేది మనము ఇట్లా ఆర్డర్ చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ పెట్టేసుకొని సైడ్స్కి హోల్డర్ అయితే ఉంటుంది కదా, అక్కడ మనము ఇట్లా లాక్ సిస్టమ్ అయితే చేసేసుకోవచ్చు. నిజంగా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకొక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా మనం జరుపుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ సెల్ఫ్స్ అనుకోండి ఒక ప్లేస్లో ఉంటే అక్కడే ఉంటుంది. సో ఇది అలా కాదు, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడికి జరుపుకొని పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఈ చిన్న బాక్సెస్ అయితే చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కబోర్డ్లో మనం బట్టలు పెట్టుకునేటప్పుడు నార్మల్గా మడత చేసి పెట్టినప్పుడు ఒకటి తీసి ఇంకొకటి పోతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా ఏంటంటే ఇలాంటి బాక్సెస్ తీసుకొని ఇట్లా మనం ఫోల్డింగ్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని బాక్సెస్ కబోర్డ్లో పెట్టామనుకోండి నీట్గా ఉంటుంది, మనకి చూడడానికి కూడా మంచి లుక్ ఉంటుంది, ఇంకా బట్టలు పాడవకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, మనకి జ్యువెలరీ ఉందనుకోండి, జ్యువెలరీ కానీ మేకప్ కిట్స్ కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఇలాంటి బాక్స్ అయితే మనకి ఆన్లైన్లో దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్వి కూడా ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా సూపర్గా యూజ్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి మనము ఆర్నమెంట్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలర్స్ అవన్నీ స్టోర్ చేసుకోవచ్చు. అండ్ బ్యాంగిల్స్ ఇట్లా ఏమున్నా కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే నిజంగా ఈ one gram gold jewellery box అయితే నిజంగా డిఫరెంట్ అనిపించింది. మేకప్ చేసుకోవడం కూడా చాలా సింపుల్, దీనికి మిర్రర్ అయితే ఉంటుంది. ఇంకా ఈ స్టాండ్ కూడా చూడండి, దీనికి త్రీ రోస్ అయితే ఉంటాయి. కబోర్డ్ అంటే మనకు ఇట్లా టేబుల్ టైప్ ఉంటుంది, టేబుల్లో డ్రాస్ అయితే ఉంటాయి కదా, దీనికి త్రీ డ్రాస్ అయితే ఉంటాయి. మనకి గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్లో హ్యాండిల్ అయితే ఉంటుంది. సో మనము ఇది బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. మనకి యూజ్ చేసుకోవడానికి ఎక్కడైతే యూస్ఫుల్ అనిపిస్తుందో అక్కడ యూజ్ చేసుకోవడానికి అయితే చాలా డిఫరెంట్ అనిపించింది. అండ్ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి, ఇంకా డిజైన్స్ కూడా చాలానే ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి ఇది మనకు ఇందాక చూసింది కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంటుంది, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, సైజ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ డ్రాస్ వచ్చేసి మనకి స్లిమ్గా ఉంటాయి. కొన్ని ఇందాక మనం చూసిన డ్రా వచ్చేసి కొంచెం వెడల్పుగా పొడవుగా ఉంటుంది, ఇదైతే చాలా స్లిమ్గా ఉంటుంది. సో బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకి చాలా అంటే చాలా యూజ్ అయితే అవుతుంది. ఇట్లా మనం ఏదైనా కూడా స్టోర్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే నాకు ఈ స్టాండ్స్ అయితే చాలా బాగా అనిపించింది, చిన్న హౌస్ లెక్క అనిపించింది. ఇది కిచెన్లో పెట్టుకున్నప్పుడు చూడండి, మనకు కిచెన్కి కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, కింద పక్కన ఎక్కడ పడితే అక్కడ సెల్ఫ్స్లో కానీ ఆడిడ పెట్టకుండా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రిడ్జ్లో ఏదైనా ఫుడ్ ఐటమ్స్ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేసినవి స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఈ బాక్స్ అనేది అయితే నిజంగా చాలా యూస్ అయితే అవుతుంది. అండ్ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ మోడల్స్ కూడా మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇందులో స్మాల్ బాక్సెస్ ఉంటాయి, బిగ్ బా బిగ్ బాక్సెస్ అయితే ఉంటాయి. మనకు కావాల్సిన సైజెస్ బాక్సెస్ అయితే మనం అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ సింపుల్గా ఇట్లా వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటాయి. పైన క్యాప్కి లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇంకా రబ్బర్ ఉండడం వల్ల మనకి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పాడవకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడైతే చూడండి, మనం కిచెన్లో ఉన్న సామాన్ కొంచెం గిన్నెలు తోమిన వెంటనే ఏమైనా కప్స్ కానీ చిన్న చిన్న ప్లేట్స్ కానీ ఉంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బాక్సెస్ తీసుకున్నాం అనుకోండి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ అవుతుంది. ఇంకా వచ్చేసి ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైసే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవచ్చు. అండ్ చూడండి, ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉందనుకోండి, ఆ వాటర్ మనకైతే కింద అయితే పడిపోతుంది, మనం మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఇంకా సింపుల్గా క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు క్లాత్ తోటి. మనం ఏదైనా డస్ట్ ఉందనుకోండి ఈజీగా సింపుల్గా క్లీన్ అయితే చేసుకోవచ్చు. అండ్ సైడ్కి వచ్చి ఒక బాక్స్ అయితే ఉంటుంది. నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఏవైనా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. అండ్ హెవీ వెయిట్ కూడా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే మీరు పర్చేస్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా. మనం ఇందులో అయితే నేను మీకు వైట్ చూపించాను, గ్రీన్ చూపించాను, బ్లూ చూపించాను, క్రీమ్ కలర్, ఇట్లా చూసుకుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఈ బాక్సెస్లో మీకైతే నేనైతే ఈ వీడియోలోనే చూపించాను. అండ్ ఇలాంటివన్నీ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో యూస్ఫుల్ అనిపించింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏం లేదండి, జస్ట్ మీరైతే ఏ ప్రోడక్ట్ అయితే మీకు నచ్చిందో యూట్యూబ్లో దాన్ని అయితే స్క్రీన్ షాట్ తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. మీకు ఆ లింక్ అయితే ఇస్తాను. ఆన్లైన్లో shopping చేసుకునేటప్పుడు నేను చెప్పే టిప్స్ కనుక మీరు యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రీ ఫ్రీ డెలివరీతో పాటు ఒరిజినల్ ప్రోడక్ట్స్ కూడా మీకు అయితే ఈజీగా హోమ్ డెలివరీ అయితే అవుతాయి. మీరు ఏదైనా ఆన్లైన్లో shopping చేసుకునేటప్పుడు four star, five star, return and exchange, cash on delivery, so దీంతో పాటుగా ఒరిజినల్ రివ్యూస్ అయితే ఉంటాయి, ఒరిజినల్ పిక్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలి అని అనిపించింది అనుకోండి, అప్పుడైతే మీరు డిస్క్రిప్షన్లో అయితే యూట్యూబ్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఒకటికి రెండు సార్లు అయితే మీరైతే చదువుకోండి. చదువుకున్న తర్వాత ప్రోడక్ట్స్ తీసుకోవాలనిపించింది అనుకోండి, అప్పుడు అనేది మీరైతే ఓన్ డిసిషన్ పైననే ఒరిజినల్ పిక్స్ నేను చెప్పిన టిప్స్ అన్నీ యూజ్ చేసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్స్ అనేటివి మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Thanks for watching.